నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా.
Praise the lord. దేవుని మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామమున వాక్యం వినడానికి విచ్చేసిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని ప్రభునందు విశ్వసిస్తున్నాను. మీ కుటుంబస్తులందరూ కూడా ఆయుర ఆరోగ్యములు కలిగి దీవెన ఆశీర్వాదాలు పొందిన వారై ఈ దినమందు మరలా తిరిగి ఆయన పాదాల చెంత చేరి ఆయన వాక్యం నేర్చుకోవడానికి మీరు సిద్ధపడి వచ్చినందుకు మీకు నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వర్తమానాన్ని మనం వినబోతున్నాం. దేవుని మందిరానికి మనము ఎందుకు వెళ్ళాలి అనే నా వాక్య అంశాన్ని ఈరోజు ధ్యానం చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈ వాక్యం వినడానికి ముందుగా ఒక్క నిమిషం మీరు అందరూ కూడా కళ్ళు మూసుకుని నాతో ప్రార్థనలు ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసి వాక్య భాగంలోకి వెళదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, మహోన్నతుడా, మీ పరిశుద్ధ నామాన్ని మేము స్తుతిస్తూ మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. ఈ సమయమందు మీ పరిశుద్ధ వాక్యమును మేము వినడానికి మాకు అవకాశమును, సమయాన్ని మాకు అనుకూలపరిచినందుకు మీ కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన, ఇప్పుడు మీ మాటలు వినబోతుండగా మా హృదయాలు తెరవండి. మీ మాటలు విని మీ మాట వల్ల వలన మేము ఆశీర్వదించబడి ఆదరించబడే భాగ్యం మాకు దయచేయండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడండి, ఈ రోజున మనము దేవుని మందిరమునకు ఎందుకు వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళితే మనకేం కలుగుద్ది అనేటువంటి విషయాలు మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలంటే ద్వితీయోపదేశ కాండంలో పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇది దేవుని యొక్క ఆజ్ఞ అని రాయబడి ఉంది. మన దేవుడు మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇవన్నీ కూడా మన దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలు.
మనకు మనకు కనబడుతుంది పది ఆజ్ఞలు. ఈ పది ఆజ్ఞల్లో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించమని చెప్తా ఉంది. అంటే దేవుడు మన కోసం ఒక దినాన్ని ఏర్పాటు చేశాడు. ఆ దినమును దేవుని సన్నిధిలో గడపడానికి, దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించడానికి మనము ఉపయోగించాలని దేవుడు ఆ దినాన్ని మన కొరకు ప్రతిష్ఠ చేసి పరిశుద్ధపరిచి మనకు అనుగ్రహించాడు. సో ఆ దినాన్ని మనము దేవుని సన్నిధికి వెళ్ళి ఇప్పుడు మనము ప్రతి ఆదివారం పునరుత్థాన దినమందు దేవుని మందిరానికి క్రైస్తవ బిడ్డలే కానీ క్రైస్తవేతరులే కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో గడపడానికి చాలా ఇష్టపడతారు. దేవుని మందిరంలోకి వెళితే చాలా ప్రశాంతత దొరుకుద్దని, వారమంతా కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందని, వారమంతా దేవుని కాపుదల దొరుకుతుందని, దేవుని సన్నిధిలో ప్రశాంతత దొరుకుతుందని ఆశ కలిగిన వారై దేవుని సన్నిధానానికి వెళ్ళి కొద్ది నిమిషాలైనా కొంతమంది ప్రశాంతంగా కూర్చుని ఆ సన్నిధిలో సేద తీర్చుకుని మళ్ళా తిరిగి వెళ్తారు. అయితే దేవుని మందిరానికి వెళ్ళడం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఎలా ఉంటాయి, ఏం జరుగుతుంది దేవుని సన్నిధికి వెళ్ళడం వల్ల? చాలామంది దేవుని సన్నిధికి వెళితే ఎంత, వెళ్ళకపోతే ఎంత, వెళితే వచ్చే వచ్చే లాభం ఏంటి, వెళ్ళకపోతే కలిగే నష్టం ఏంటి, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమైంది, ఇంట్లో ఉండి ఆరాధన చేసుకోవచ్చు కదా. ఈ రోజున ఈ మోడర్న్ డేస్లో టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత చాలామంది ఇళ్లల్లో ఉండి ఆరాధనలో పార్టిసిపేట్ చేస్తున్నాం అంటున్నారు, లైవ్ ఆరాధనలో పార్టిసిపేట్ చేస్తున్నాం అంటారు. అయితే నేనైతే దేనికి విరుద్ధం కాదు, కానీ సమయం దొరికినప్పుడల్లా వాక్యం వినడానికి మీరు సమయాన్ని వెచ్చించడం మంచిదే. దేవుని సన్నిధిలో దేవుడు ఉంటాడు. భక్తుడైనటువంటి సొలొమోన్ దేవుని కొరకు ఒక గొప్ప మందిరాన్ని కట్టాడు. చాలా విలువైన మందిరము, రమ్యము కలిగిన మందిరము, చాలా అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి మందిరాన్ని దేవుని కొరకు ఆయన కట్టాడు. మందిరం కట్టినటువంటి సొలొమోన్ దేవుణ్ణి అడుగుతున్నాడు, మీరు వచ్చి ఇక్కడ ఈ మందిరంలో మీరు ఉండండి అని దేవునికి మనం చేసినప్పుడు దేవుడు అన్నాడు, ఈ మందిరము చాలదు కానీ నువ్వు కోరినట్లుగా నేను ఈ మందిరంలో నా మనసును ఉంచుతాను, నా దృష్టిని ఉంచుతాను, నా చెవి యొగ్గి ఆలకిస్తాను. ఈ మందిరం తట్టు తిరిగి ఎవరు ప్రార్థన చేసిన వారి ప్రార్థన ఆలకిస్తాను. ఏ అవసరం కోసం నన్ను అడిగినా వాళ్ళ అవసరాలు తీరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు, మాట ఇచ్చాడు. ఆ ప్రకారంగానే ఈరోజు వరకు ఇశ్రాయేలు ప్రజలు దేవాలయంలో ఉండి దేవాలయం ఉన్నంత వరకు దేవాలయంలో ఉండి ప్రార్థన చేశారు. దేవాలయం లేకపోయినా దేవాలయం ఉన్న తట్టు తిరిగి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు వాళ్ళ ప్రార్థనలు ఆలకిస్తున్నాడు. కరువు కాలంలో ప్రార్థన చేస్తే వాళ్ళకి సమృద్ధిని కలుగు చేస్తున్నాడు. కష్టకాలంలో ప్రార్థన చేస్తే కష్టాలు తొలగిస్తున్నాడు. ఏ అవసరాలు ఉండి ప్రార్థన చేసినా వాళ్ళ అవసరాలన్నీ దేవుడు తీరుస్తున్నాడు. ఆ విధంగా దేవుడు తన దృష్టిని, తన యొక్క మనస్సును ఆయన దేవాలయం మీద నిలిపాడు. దేవుడే భక్తుడైనటువంటి మోషేకు చెప్పాడు, నేను మీ మధ్యలో నివాసం చేయనట్లు మీరు నా కొరకు ఒక పరిశుద్ధమైన స్థలాన్ని ఏర్పాటు చేయమన్నాడు. సో దేవుడు చెప్పినట్లుగా మోషే ఒక ప్రత్యక్ష గుడారముగా దేవుడిచ్చిన నమూనా ప్రకారముగా దేవుడు చెప్పినట్లుగా ప్రత్యక్ష గుడారాన్ని ఆ రోజుల్లో గుడారాల్లో, టెంటుల్లో ఏర్పాటు చేశాడు. అది దేవుని మందిరముగా, దేవుని సన్నిధి ఉండే విధముగా, దేవుని మహిమ అక్కడ దిగి వస్తుందని దేవుడు చెప్పిన ప్రకారము వాళ్ళు ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుడు కూడా తన ప్రజలతో నివాసం చేయాలని కోరుకున్నాడు, వారితో ఉండాలని ఆశపడ్డాడు. కాబట్టి ఆ స్థలమును దేవుడు పరిశుద్ధమైన స్థలముగా ఉంచమని చెప్పారు. ఆ జనము కూడి వచ్చేటువంటి స్థలములోనికి దేవుని మహిమ దిగి వస్తుంది, దేవుని సన్నిధి ఉంటుంది, దేవుడే దిగి వస్తాడు. దేవుడే అన్నాడు, నేను మీ మధ్యలో నివాసం చేయనట్లుగా అన్నాడు. సో దేవాలయంలో దేవుని యొక్క మందిరంలో దేవుడు నివాసము చేస్తాడు. కాబట్టి దేవుడుండే స్థలంలోనికి మనం వెళ్ళడం వల్ల మనకి చాలా ఆశీర్వాదాలు దొరుకుతాయండి. ఇక్కడ కీర్తనాకారుడు ఎనభై నాలుగో కీర్తనలో చాలా విషయాలు దేవాలయం యొక్క ప్రాధాన్యత, దేవుని సన్నిధిలో ఉండేటువంటి ఆ యొక్క ఆశీర్వాదాల గురించి చాలా విషయాలు ఆయన మనకి ఇక్కడ తెలియజేస్తూ మనకు రాస్తా ఉన్నాడు. కీర్తనాకారుడు రాస్తున్నాడు ఎనభై నాలుగు నాలుగులో ఏమని రాస్తాడంటే, ఇదిగో నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. చూడండి, దేవుని మందిరంలో నివసించేవారు ధన్యులు. అంటే దేవుని మందిరంలో ఉండడం వల్ల మనం ధన్యులం అవుతామండి. ధన్య ధన్యులం అంటే ఆశీర్వదించబడతాం. అన్ని రకాల ఆశీర్వాదాలు దేవాలయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో మనం వెళ్ళడం వల్ల మనం దీవించబడతాం. దేవుని యొక్క హస్తము మన మీద చాపబడి దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రులం కాగలుగుతాం. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలోనికి వెళ్ళడానికి, దేవుని మందిరంలో మీరు కాలం గడపడానికి, నివాసం చేయడానికి మీరు సమయాన్ని హెచ్చించి తీసుకోవడం వల్ల మీరు దీవించబడతారు. మిమ్మల్ని దేవుడు ప్రేమించి మీ చుట్టుపక్కల అనేకమైనటువంటి దేవాలయాల్ని, చర్చెస్ని దేవుడు మీకు అందుబాటులో పెట్టాడు. దేవుడు మీకు అనుగ్రహించినటువంటి ఆ మందిరంలోనికి మీరు ప్రవేశించండి.
ఎందుకంటే ఒకటి పెట్టుకోండి, దేవుడు ఉంటాడు. మీరు వెళ్ళే మందిరంలో ఆరాధన చేయడానికి వెళుతున్నారు, దేవుని ఆరాధించడానికి వెళుతున్నారు. కాబట్టి దేవుడు ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు, గొప్ప చేసే దేవుడు, హెచ్చించేవాడు దేవుడు, నీ జీవితాన్ని మార్చేవాడు దేవుడు. కాబట్టి ఆ దేవుడు ఉండే స్థలమే దేవుని మందిరం. ఆ మందిరంలోనికి మీరు వెళ్ళడం వల్ల ఆ దేవుడు మిమ్మల్ని తప్పనిసరిగా దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని గొప్ప చేస్తాడు. నీ మందిరమందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఎందుకు వెళుతున్నారు దేవుని మందిరంలోకి అంటే దేవుని స్తుతించడానికి వెళుతున్నారు. దేవుని మందిరంలో స్తుతి యాగము మనం అర్పిస్తూ ఉంటే ఈ స్తుతి దేవుని సన్నిధికి చేర్చబడి దేవుని ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించబడతాయి. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, స్తుతి దేవుని సన్నిధికి చేరాలి, దేవుని ఆశీర్వాదాలు మన మీదకి రావాలి. అంటే అది ఎక్కడ జరుగుద్ది అంటే దేవుని యొక్క సన్నిధిలోనే దొరుకుద్ది అనమాట. కాబట్టి దేవుని సన్నిధిని మీరు ఏ విషయంలో కూడా నిర్లక్ష్యం చేయకుండా వెళ్ళండి. మీకు సమయం దొరికినప్పుడల్లా, అనుకూలంగా ఉన్నప్పుడల్లా. నిజంగా దేవుని మందిరాలు ఎవరు తాళాలు వేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే భక్తులైన వాళ్ళు, దేవునికి ఇష్టలైనటువంటి వారు, దే ఆపదలో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు ప్రశాంతత కొరకు ఎప్పుడు పడితే అప్పుడు దేవాలయంలోనికి ప్రవేశించి దేవుని సన్నిధిలో వాళ్ళు వాళ్ళు అంగలార్చడానికే కానివ్వండి, ప్రార్థించడానికి కానివ్వండి, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవడానికి కానీ వెళ్తారు. అందుకనే దేవాలయం ఎప్పుడు తెరవబడి ఉంటుంది. దేవాలయంలోనికి మీరు వెళ్ళండి, దేవుని సన్నిధిలో మీరు సమయాన్ని గడపండి, దేవుని ఆశీర్వాదాలకు మీరు పాత్రులు కాగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యెషయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తే, రాజు అయినటువంటి హిజ్కియా ఓ భయంకరమైనటువంటి సమయం ఆయనకు వచ్చింది, కష్టకాలం వచ్చింది, శత్రువుల దాడి అధికమైపోతా ఉంది. చుట్టుపక్కల అనేకమైనటువంటి దేశాల వాళ్ళు ఆయన మీదకి దండెత్తి వాళ్ళ దేశాన్ని వాళ్ళు కబళించడానికి బయలుదేరి వస్తున్న సమయంలో ఆయన ఎవరినీ ఆశ్రయించలేదండి. పొరుగు దేశాల వాళ్ళ సహాయం కానీ, ఇరుగు దేశాల వాళ్ళ యొక్క సపోర్ట్ కోసం కానీ ఆయన పాటుపడకుండా, అలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా శత్రువుల చేతిలో నుండి విడిపించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు మనకున్నాడు. ఆ సహాయం చేసే దేవుని దగ్గరికి వెళ్దాం, దేవుని సన్నిధిలోకి వెళ్దామని ఆయన ఆయన ప్రవక్తలను, యాజకులను పిలిపించుకుని అక్కడ దేవాలయంలోకి వెళ్ళి ఆయన వస్త్రములను, రాజవస్త్రములను చింపి పక్కన పడేసి ఆయన దీనుడై ప్రభు సన్నిధిలో ప్రార్థనలు చేశాడు. చేయడం వల్ల దేవుడు ఆయన ప్రార్థనలు ఆలకించి ఆయన చేసిన యుద్ధాల్లో జయాన్ని కలుగు చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవిత యాత్రలో కూడా అనేకమైన పోరాటాలు మీరు ఎదుర్కొంటున్నారు.
శత్రువుల పోరాటం ఒకవైపు అయితే, మనసులో వచ్చే గలిబిలులు, పోరాటాలు, జీవితంలో అలలు, ఆటుపోట్లు, శోధనలు, కష్టాలు, శ్రమలు, ఇవన్నీ కూడా ఒక పోరాటాల్లాగా మీ మీదకి ఉరిమి వచ్చినప్పుడు మీరు ఎటు చూస్తున్నారు? ఎవరి వైపు వెళ్తున్నారు? ఎవరు సహాయం అర్జిస్తున్నారు? ఎవరింటికి వెళ్ళి మీరు సలహాలు తీసుకుంటున్నారు? ఎవరికి ఫోన్లు చేసి ఇదిగో పలానా వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, లేకపోతే ఇలాగా నా కష్టాలు కలా ఇలాంటి ఇబ్బందులు నేను ఎదుర్కొంటున్నాను అని వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఆశ్రయించి వీళ్ళని ఆశ్రయించి ఏమండి అనవసరంగా మీరు ఉన్న శ్రమలను అధికం చేసుకుంటున్నారు. కానీ ఉన్న వాటిని పోగొట్టుకోలేకపోతున్నారు. ఉన్న వాటిని పోగొట్టుకోవాలంటే, శత్రువుల దాడిని మీద జరగకుండా ఉండాలంటే, శత్రువులు అనేక మంది ఉన్నారు. లేకపోతే అపవాది దూతలే నీకు శత్రువులుగా పనిచేస్తూ నిన్ను ఆత్మీకంగా ఎదగకుండా, శారీరకంగా నలగొడుతూ, మానసికంగా నీకు నెమ్మది లేకుండా అనేక రకాలుగా అపవాదిని మీద దాడి చేస్తూ ఉండొచ్చు. ఇలాంటి దాడిని తిప్పి కొట్టాలంటే ఒకటే నువ్వు చేయాల్సింది, దేవుని మందిరానికి వెళ్ళు, నిన్ను నీవు తగ్గించుకో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవా నా పక్షంగా నీవు యుద్ధము చేయమని అడుగు, నా పక్షంగా నువ్వు పోరాడమని అడుగు, నా శత్రువుల మీద నాకు జయమిమ్మని అడుగు. దేవుడు తప్పనిసరిగా నీవు దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థన చేసిన దాన్ని బట్టి దేవుడు తప్పనిసరిగా నీకు మేలు చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు అనేక సందర్భాల్లో చుట్టుపక్కల దేశాల వాళ్ళ వల్ల వాళ్ళకు వచ్చినటువంటి యుద్ధాల్లో, పోరాటాల్లో, వాళ్ళకు వచ్చినటువంటి ఛాలెంజెస్లో వాళ్ళు కేవలం దేవుని మీద ఆధారపడ్డారు. దావీదు భక్తుడు కూడా అంటాడు, నేను వింటిని కానీ నా డాలును కానీ నా కత్తిని కానీ నేను ఆధారం చేసుకోనను, నా దేవుడే నాకు ఆధారం అంటాడు. నాకు ఎవరు ఆధారం లేదు, నాకు ఏ సహాయం అవసరం లేదు, దేవుడున్నాడు నా పక్షంగా యుద్ధం చేసేవాడు అనేటువంటి ఆ ఆలోచన కలిగిన వారై వీళ్ళు కష్టకాలంలో ఎవరిని ఆశ్రయించకుండా, ఎవరింటికి వెళ్లకుండా, ఎక్కడ మీటింగులు పెట్టకుండా దేవుని సన్నిధికి వెళ్ళేవాళ్ళు. దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసి, ప్రభువా మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని విడిపించు, మాకు వస్తున్న పోరాటాల్లో మాకు జయము దయచేయండి, మేము ఓటమి పాలవకుండా మా జీవితంలో మాకు జయము కలుగజేయమని వీళ్ళు దేవుని సన్నిధిలో దేవాలయంలో ఉండి ప్రార్థన చేశారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు విజయాన్ని పొందుకున్నారు. సాతాను సిగ్గుపడే విధంగా, అపవాది తలదించుకునే విధంగా దేవుడు వాళ్ళకు అనేక విషయాల్లో జయాన్ని కలుగు చేశాడు. నీ జీవితంలో కూడా ఏదొచ్చినా ఆందోళన పడబాక, కలత చెందబాక, ఏమండి గలిబిలి పడబాక, ఎటు పరిగెత్తబాక, ఇదిగో శత్రువులు నాకు అధికమైపోతున్నారు, అపవాది దాడి నా మీద విస్తారమైపోతుంది అనేటువంటి ఆందోళనతో ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని ఆశ్రయించడం, ఇదిగో ఇలా జరుగుతుంది, ఫలానా వాళ్ళ వల్ల నా పరిస్థితి ఇలా మారుతుంది, ఫలానా వాళ్ళు నా మీద దాడి చేస్తున్నారని ఎవరిని అనబాక, అలా అనడం వల్ల, వాళ్ళకి చెప్పడం వల్ల నువ్వు చులకనైపోతావు, కానీ నీ యొక్క సమస్య పరిష్కారము కాదండి. ఎవరిని ఆశ్రయించొద్దు. ఏదొచ్చినా దైవ సన్నిధిలో మోకరిల్లు, దేవుని మందిరానికి వెళ్ళు. నీకు ప్రశాంతతనిచ్చేది, నీకు మనస్సుకు నెమ్మదినిచ్చే స్థలము దేవుని యొక్క మందిరం. దేవుని మందిరంలోనికి వెళ్ళి కాసేపు కూర్చుని రిలాక్స్ అయ్యి ప్రార్థన చేయి. నీ కష్టాలు, నీ బాధలు, నీ పోరాటాలు అన్నీ దేవునికి తెలియజేయి. హిజ్కియా ఎలాగైతే దైవ సన్నిధిలో ప్రార్థన చేసి జయం పొందుకున్నాడో మనం కూడా అదే మార్గాన్ని వెతుక్కోవాలి. నువ్వు కూడా ఆ మార్గాన్ని వెతుక్కో. దేవుని సన్నిధిలోనికి వెళ్ళు, ప్రశాంతంగా ప్రార్థన చేసుకో. ప్రభువా నాకు జయమీ నాయన, హృదయంలో పోరాటం అధికమైపోతుంది, మనసుకు నెమ్మది లేకుండా పోతుంది, నా అనుకున్న వాళ్ళే, ఆత్మీయులైనటువంటి వాళ్ళే నాకు శత్రువులుగా మారిపోయారు, ప్రేమించవలసిన వాళ్ళే నాకు శత్రువులు అయిపోయారు, నా ఇంట తిన్న వాళ్ళే మలమెత్తి నన్ను తన్నడానికి సిద్ధమయ్యారు. ఇలాంటి ఈ పోరాటంలో నాకు మనశ్శాంతి కావాలి, నాకు ప్రశాంతత కావాలి, నాకు ఆ శత్రువు మీద దాడి మీద నాకు విజయం కావాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. తప్పనిసరిగా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు నీకు మనశ్శాంతిని కలుగజేస్తాడు. శత్రువు యొక్క దాడి నీ మీద జరగకుండా దేవుడే ఆయనే నీకు ప్రాకారాన్ని వేస్తాడు, నీ చుట్టూ నీ కంచె వేస్తాడు, దుష్టుని దూరపరుస్తాడు, అపవాది తంత్రములను లయపరుస్తాడు. ఈ యొక్క హిజ్కియా ఏ విధంగానైతే ప్రార్థన చేసి శత్రువుల మీద జయం పొందుకున్నాడో అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు జయం పొందడానికి కత్తులు పట్టుకోవక్కర్లేదు, లేకపోతే గొడ్డలు పట్టుకోవక్కర్లేదు, లేకపోతే ఏ పోరాటం కోసం మీరు దిగాల్సిన అవసరం లేదు. మీరు పోరాడాల్సింది దేవుని సన్నిధిలో ప్రార్థనలో పోరాడండి. ప్రార్థనలో పట్టు విడవకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. డెఫినెట్గా దేవుడు మీ శత్రువుల మీద మీకు విజయాన్ని కలుగజేస్తాడు. విజయము దొరికే స్థలము దేవుని యొక్క మందిరమే. ప్రార్థన ఆలకించబడే స్థలము దేవుని మందిరమే. కష్టకాలములో మనము ఎవరి దగ్గరకు వెళ్ళాలంటే దేవుని దగ్గరకు మాత్రమే వెళ్ళాలన్న విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దని ప్రభుపేట మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోకి వెళ్ళడం వల్ల మనకి ఇంకేం దొరుకుద్దంటే అక్కడ దేవుని సన్నిధిలో మీకా గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనం మనం చదివితే అక్కడ బోధ నేర్చుకోవడానికి వెళ్తాం. ఏమంటే మనం ఎక్కడ ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో మనకు సరైన జ్ఞానం లేదు. మనకి అన్ని రకాల జ్ఞానం దొరికేది దేవుని గ్రంథంలో నుండి. ధర్మశాస్త్రము బోధించబడేది, దేవుని వాక్యం బోధించబడేది దేవుని మందిరములోనే. దేవుని సన్నిధిలో దేవుని వాక్యం బోధించబడద్దండి. వాక్యం వినడానికి, ఆ వాక్యానుసారంగా జీవించడానికి, ఆ వాక్యం ద్వారా మనం ఆదరించబడ్డానికి, ఆ వాక్యం ద్వారా మనం బలపరచబడ్డానికి మంచి సమయము ఎక్కడ దొరుకుద్దంటే దేవుని మందిరంలోనే.
దేవుని మందిరంలో ఏం దొరుకుతుందంటే ఇక్కడ మన ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. దేవుని మందిరంలో వాక్యం వినిపించబడుతుంది, నీకు కావలసిన బోధ వినిపించబడతాయి. చూడండి, ఒకరి మాటలే మనల్ని గాయపరుస్తాయి, దేవుని మాటలు ఆ గాయాలను మానుపుతాయి. ఒకరి వల్ల మనం నిందించబడతాం, దేవుని వాక్యం మనల్ని ప్రోత్సాహపరుస్తుంది. మనుషుల మాటలు కృంగదీసే విధంగా, బలహీనపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఉంటాయి. కానీ దేవుని మాటలు నిన్ను ప్రోత్సాహపరిచేవి, నిన్ను బలపరిచేవి, కృంగిన నిన్ను లేవనెత్తేవి. అలాంటి అద్భుతమైనటువంటి దేవుని యొక్క సందేశం ఎక్కడ వినిపించబడుతుందంటే దేవుని మందిరంలో వినిపించబడుతుంది. దేవుడు తన దాసులను నిలబెట్టుకుని వారి ముఖాంతరం నుండి దేవుడు నీకు, నీ హృదయానికి, నీ పరిస్థితులకు అనుకూలమైనటువంటి రీతుల్లో నిన్ను ఊరడించడానికి, నిన్ను ధైర్యపరచడానికి కావలసిన వర్తమానములు దేవుడు తన దాసుల ద్వారా దేవుడు నీకు అందిస్తాడండి. అందుకని అక్కడ మాట్లాడేది అయ్యగారు కాదు, మాట్లాడేది నిలబడేది అయ్యగారు అయినా మాట్లాడేది దేవుడు. దేవుని ఆత్మ చేత, దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి దైవజనులు మాట్లాడతారు. అది నీకు కావలసిన వాక్యమే. కొంతమంది సాక్ష్యం చెప్పడం మనం వింటాం, ప్రార్థన అయిన తర్వాత దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు, నేను ఈ పరిస్థితిలో కూడా నేను ఈరోజు వచ్చాను, దేవుని వాక్యం ద్వారా నేను హెచ్చరించబడ్డాను, ప్రోత్సహించబడ్డాను, లేకపోతే దీవించబడ్డానని చాలామంది చెప్తారు. దేవుని వాక్యము దేవాలయంలో ప్రకటించబడుతున్నప్పుడు ఆ వాక్యము నిన్ను ఉద్ధరిస్తుంది, ఆ వాక్యము నిన్ను బలపరుస్తుంది, ఆ వాక్యము నీ మనసుకు నెమ్మదిని కలుగజేస్తుంది, నీ ప్రాణాత్మ దేహాన్ని బలపరిచేది దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యం ఎక్కడ దొరుకుద్దండి? దేవుని మందిరంలో దొరుకుతాయి. కాబట్టి చాలామంది ఈ రోజున దేవుని వాక్యం మందిరంలో వినడానికి ఇష్టపడట్లేదు. టీవీల్లో వినడానికో, లేకపోతే మొబైల్ ఫోన్లో వినడానికో, లైవ్లో వినడానికి ఇష్టపడుతున్నారు. ఒకటి, లైవ్లో మీరు వాక్యం వినడం వల్ల దేవుని సన్నిధి మీరు అనుభవించలేకపోవచ్చు, కానీ దేవాలయంలోనికి వచ్చి వాక్యం వింటే మాత్రం డైరెక్ట్ స్పీచ్ ఉంటుంది. అక్కడ దేవుని సన్నిధిని అక్కడ అనుభవిస్తూ, దేవుడిచ్చే ప్రశాంతతను అనుభవిస్తూ, ఆ సమాధానాన్ని అనుభవిస్తూ దేవుని వాక్యం వింటూ ఉంటే అది డైరెక్ట్గా మీ హృదయాలను టచ్ అవుతుంది, మీ అంతరంగంలోనికి వెళ్తుంది, ఆ వాక్యము మీకు చక్కగా పనిచేస్తుంది. అందుకని దేవుని వాక్యము దొరికే స్థలము దేవుని యొక్క మందిరం. దేవుని వాక్యం వినడానికి దేవుని మందిరంలోనికి మీరు వెళ్ళండి. అలాగే దేవుని సన్నిధిలో ఏం దొరుకుతుందంటే ఆదరణ దొరుకుతుంది. దేవుని మందిరంలో ఆదరించబడతాం. వాక్యం ద్వారా ఆదరించబడవచ్చు, తోటి సహోదరి సహోదరుల వల్ల ఆదరించబడవచ్చు, దైవ సేవకుల యొక్క మాట వల్ల, వాళ్ళ ప్రేమ వల్ల, మీరు ఆదరించబడవచ్చు. ఇక్కడ అనేక సంవత్సరాల నుండి హన్నా అనేటువంటి విధవరాలు ప్రార్థన చేస్తుంది. భర్త చనిపోయిన దగ్గర నుండి దేవాలయాన్ని విడవకుండా ఆదరణ కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. ఇశ్రాయేలీయుల ఆదరణ కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. తను తాను ఆదరించబడతా ఉంది. తనకు భర్త లేకపోయినా, తనకు బిడ్డలు లేకపోయినా, తను అనేవాళ్ళు తనకి ఎవరు లేకపోయినా, తనకు సహాయం చేసేవాళ్ళు లేకపోయినా ఆమె దేవాలయంలో ఉండి దేవుని సన్నిధిలో గడుపుతూ తన జీవితానికి కావలసిన ఆదరణ పొందుతూ ఉంది. మనం ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎవరు ఆదరిస్తారా, మమ్మల్ని ఎవరు ధైర్యపరుస్తారా, ఎవరు బలపరుస్తారా అని ఎవరి కోసమో మనం ఎదురు చూడక్కర్లేదండి. మనల్ని ధైర్యపరుస్తారు అనుకున్న వాళ్ళే మనల్ని కృంగదీస్తారు. ఏమన్నా మనల్ని ప్రోత్సాహపరుస్తారు అనుకున్న వాళ్ళే మనల్ని కృంగదీస్తారు. కానీ దేవుని మందిరంలో మీకు ఆదరణ దొరుకుతుందండి. ఆదరించబడతారు. నిన్ను ఆదరించే వాళ్ళు, నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేనప్పుడు దేవాలయంలోనికి వెళితే దేవుని ప్రియులైనటువంటి వారు, దైవ బిడ్డలైనటువంటి వారు, దేవుని ప్రేమ కలిగినటువంటి వారు నీ ఆపదలు ఆదుకుంటారు, నీకు సహాయం చేయడానికి ఇష్టపడతారు, నిన్ను ప్రేమిస్తారు, నిన్ను గౌరవిస్తారు. దేవుని మందిరంలో ఉన్నటువంటి ప్రేమ, ఆ వాత్సల్యత, ఆ అనురాగం మీరు పొందుకున్న వారై ఆదరించబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అలాగే యేసు ప్రభు వారు కూడా మనకు మాదిరి చూపించారు. లూకా సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనం మనం గమనిస్తే అక్కడ యేసుక్రీస్తు వారు కూడా మనకు మాదిరి చూపించాడు. ఆయన విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి, ఆయన క్రమం అది, అది మానేటువంటి వాడు కాదు. ఆయన తప్పనిసరిగా మందిరంలోనికి వెళ్ళేవాడు, అక్కడ వాక్యాన్ని ఆయన వివరించేవాడు. కాబట్టి ఆయన మనకు మాదిరి చూపించాడు. నేను చేశాను కాబట్టి మీరు కూడా చేయండి అన్నారు. ప్రియమైన సోదరి సోదరులారా, మనం కూడా యేసు ప్రభు ఏది చేస్తే మనం కూడా అది చేయడానికి నేర్చుకోవాలి. ఆయన ఏది చేసినా సరే ఏది చేసినా సరే ఎందుకు చేశాడంటే ఆయనను అనుసరించే వాళ్ళు ఆయనను అనుకరించాలని చేశాడు. ఆయన వెంబడించేటువంటి వారు ఆయన ఏది చేశాడో అది కూడా చేయాలని చేశాడనమాట. చూడండి, ఆయన ప్రతి చోట అంటున్నాడు, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరు మీ పొరుగువారి పాపములను క్షమించండి అన్నాడు. అంటే ఆయన మనల్ని ఎందుకు క్షమించాడంటే మనం పొరుగువారిని క్షమించాలని. నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు మీ పొరుగువారిని ప్రేమించండి అని చెప్పాడు. యేసు ప్రభు శిష్యుల యొక్క పాదాలు కడిగి పరిచర్య చేశాడు. ఆయన ఆయన ఎందుకు పరిచర్య చేశాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అన్నాడు, నేను మీకు చేసినది మీ యొక్క సహోదరి సహోదరులకు మీరు చేయమని చెప్పాడు. సో యేసు ప్రభు మనకి ఏది చెప్పినా సరే ఆయన ఇతరులను క్షమించాడంటే మనం కూడా ఇదిగో నేను క్షమించాను, మీరు కూడా క్షమించండి అని. ప్రేమించాడంటే నేను ప్రేమిస్తున్నాను, మీరు కూడా ప్రేమించండి అని. ఇదిగో నేను ఈ శ్రమల్లో గుండా వెళుతున్నానంటే మీరు కూడా ఈ శ్రమల్లో గుండా వస్తారు, నేను ఈ శ్రమల్లో మీకు తోడుగా ఉంటానని. అలాగే యేసు ప్రభు వారు ఆయన దేవాలయమును క్రమాన్ని తప్పకుండా మానకుండా ఆయన మనకు మాదిరి చూపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాదిరి ఏమిటంటే దేవాలయంలోకి వెళ్ళాను, ఆ దేవాలయంలోనే నేను వాక్యాన్ని ప్రకటించాను, వాక్యాన్ని విన్నాను, అక్కడే పెరిగాను. కాబట్టి మీరు కూడా ఆ మార్గంలోనికి రమ్మని యేసు ప్రభు వారు మనకి ఆయన మాదిరి చూపించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కూడా క్రీస్తు మాదిరి మనకి ఎలా చూపించారో మన జీవితాల్లో కూడా అలాగా ఆయన అనుసరించినటువంటి విధంగా మనం కూడా అనుసరించాలని ప్రభు పేట మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మందిరాన్ని ప్రేమించిన వాళ్ళు దీవించబడ్డారు. దేవుని మందిరాన్ని ప్రేమించినటువంటి వారు ఆశీర్వదించబడ్డారు. దేవుని యొక్క సన్నిధిని ప్రేమించిన వాళ్ళు జ్ఞానవంతులయ్యారు. దేవుని సన్నిధిలో గడిపినటువంటి వారు వాళ్ళ అవసరాలు కూడా తీర్చబడ్డాయండి. చూడండి, ఏది అవసరం ఉన్నా సరే దేవుని సన్నిధిలోనికి వెళ్ళండి, ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తాడు. మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, హన్నా అనేటువంటి ఒక స్త్రీ మ్యారేజ్ అయ్యి చాలా కాలం అయింది, పిల్లలు లేరు, చాలా బాధపడుతూ ఉంది. ఆమె యొక్క భర్త మరొక మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమెకి వచ్చినటువంటి ఆ సవతికి పిల్లలు పుడుతున్నారు, కానీ మీకు మాత్రం సంతానం లేక చాలా వేదన, చాలా నిందలు అనుభవిస్తూ ఉంది. అలాంటి సమయంలో తన భర్త ఏటేటా షిలోహులో ఉన్న దేవాలయంలోనికి తీసుకెళ్తా ఉండేవాడంట. ఆ సంవత్సరం కూడా తన కుటుంబం అంతటి కూడా అక్కడ తీసుకెళ్ళాడు. అయితే అందరూ దేవాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారేమో కానీ హన్నా మాత్రం దేవాలయం లోపలికి వెళ్ళింది. దేవాలయం లోపలికి వెళ్ళి ఆమె హృదయాన్ని కుమ్మరిస్తూ ఆమె మూలుగులతో కూడిన ప్రార్థన చేస్తుంది, ఏడుస్తుంది దేవాలయంలో. దేవాలయంలో ఆమె ఏడ్చిన ఏడ్పు ఆ దేవదేవుడు విన్నాడు. ఆమె హృదయాన్ని ఆయన చూశాడు, ఆమె పరిస్థితిని ఆయన ఎరిగిన వాడై ఆమెను దర్శించాడు. ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న దైవజనుడు ఏలి అంటున్నాడు, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, పొద్దున్నే పొద్దున్న ఏం తాగొచ్చావు, ఏంటి అంత మత్తురాల్లాగా ఉన్నావంటే, అయ్యా నేను నా బాధ ఇది, నా కష్టం ఇది అయ్యా, పెళ్లి అయ్యి చాలా కాలం అవుతుంది, నాకు పిల్లలు లేరు, నేను నిందలు అనుభవిస్తున్నాను, అవమానాలు పొందుతున్నానయ్యా, అందుకే దేవుని సన్నిధిలో నేను ఈ విధంగా ఏడుస్తున్నాను అన్నప్పుడు దైవజనుడు అన్నాడు, దేవుడు నీ ప్రార్థన విన్నాడు, వచ్చే సంవత్సరానికల్లా నీ యొక్క ఒడిలో పన్నెండు కుమారుడు ఉంటాడని చెప్పాడు. అదేవిధంగా ఆమె ఆ సంవత్సరం అందు ఆ ప్రార్థన చేసుకుని వెళ్ళింది. దేవుడు ఆమెను దర్శించాడు, ఆమె గర్భాన్ని తెరిచాడు, ఆమె గర్భ ఫలాన్ని దేవుడిచ్చాడు, చక్కని కుమారుడు పుట్టాడు, ఆయనే సమూయేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ప్రార్థన ఆలకించబడింది. ఇంట్లో ఉండి ఏడ్చినప్పుడు ఆమెకు ప్రతిఫలం దొరకలేదు, ఆమె కన్నీరు తోడబడలేదు. ఎప్పుడైతే ఆమె కష్టాలు వచ్చినప్పుడు, ఆమె నిందలు అనుభవిస్తున్నప్పుడు, ఆమె నిందలు తొలగించుకోవడానికి దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేసిందే. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఆమెకు చక్కని బిడ్డనిచ్చాడు. నీ జీవితంలో కూడా వివాహమై చాలా కాలం అయిందా? పిల్లలు లేరని బాధపడుతున్నావా?
లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల, ఇంట్లో వాళ్ళ వల్ల నిందలు అనుభవిస్తున్నావా? వరి అక్కర్లేదు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏం చేసినా నీకు ప్రతిఫలం దొరకట్లేదా? దేవుని సన్నిధికి వెళ్ళు, ఉపవాసాలు ఉండు, కనిపెట్టి ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో అంగలార్చు. నీ కన్నీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి వేడవబాక, చులకనైపోతావు. దేవుని సన్నిధికి వెళ్ళు, నీ కన్నీరు దేవుని సన్నిధిలో విడు. తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు, ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. అలాగే కీర్తనకారుడు పదహారో కీర్తన అంటాడు, దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం దొరుకును. ఎక్కడో బీచ్లకు వెళ్ళడం వల్ల, పార్కులకి వెళ్ళడం వల్ల, ఇంకెక్కడికెక్కడికి వెళ్ళడం వల్ల మీకు సంతోషం కలగదు. అది అది స్వల్పంగా ఉండే సంతోషం, కానీ సంపూర్ణమైన సంతోషం దేవుని సన్నిధిలో దొరుకుద్దండి. దేవుని సన్నిధిలో గడుపుదాం, దేవుని చేత దీవించబడదాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. నాతో పాటు తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం, ఒక తీర్మానం చేద్దాం. సమయం ఉన్నప్పుడల్లా, కష్టాలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు దేవాలయంలో గడపడానికి ఒక తీర్మానం చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తూ మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. యేసయ్యా, ఈ దినమందు మీ వాక్య వినే సమయాన్ని అనుకూలపరిచి మాకు ఇచ్చినందుకు మీ వందనాలు. మీ సన్నిధిలో మేము గడపడం వల్ల మాకు కలిగే ప్రయోజనాల గురించి మేము అనేకం నేర్చుకోవడానికి సహాయం చేశారు. ఈరోజు మొదలుకొని మీ సన్నిధిని ప్రేమించేవారిగా, మీ సన్నిధిలో గడిపేవారిగా మేము ఉండడానికి సహాయం చేయండి. మీ ద్వారా వచ్చే దీవెనల ఆశీర్వాదాలు మేము అనుభవించే కృప మాకు దయచేయండి. అలాగే వాక్యం విన్న మా ప్రియులైన వాళ్ళందరూ కూడా పేరు పేరు వరుసన మీరు దీవించండి, ఆశీర్వదించండి. యేసయ్యా, వీరి ప్రతి అవసరాన్ని మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. వీరి బలహీనతలు తొలగించండి, అనారోగ్యంలో స్వస్థతనివ్వండి, కష్టాల్లో నుండి విడిపించండి, కుటుంబంలో సమాధానం దయచేయండి, శాంతిని నెమ్మదిని కలుగు చేయండి. వీరు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యవసాయాల్లో, వ్యాపారాల్లో ప్రతి విషయంలో సహాయం చేయండి. వీరి పిల్లల చదువులో జయం ఇవ్వండి. అన్ని విషయాల్లో పిల్లలకు మీరు సహాయం చేసి మహిమ మీరు పొందుకుంటారని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వాక్యం విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని కంటిన్యూస్గా కొనసాగించాలని ఆశపడుతున్నా. మీ వంతుగా దేవుడు మీకు ప్రేరేపణ కలుగు చేస్తే మీ యొక్క కానుకలను, విరాళాలను పంపించి ఈ యొక్క కార్యక్రమానికి మీ సహాయ సహకారాలు అందించాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ, మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియజేయండి. ఫోన్ నెంబరు స్క్రీన్ మీద కనపడుతుంది. మీరు మాకు ఫోన్ చేసి మీ యొక్క అవసరాలు చెప్తే మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.